ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే వరి కోత మిషన్ దగ్గర అయితే ఉన్నాం. ఈ మిషన్స్ యొక్క వేరియేషన్స్, మోడల్స్ ఉన్నాయంట. ఒకసారి మన దగ్గర ప్రముఖ పారిశ్రామికవేత్త ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నా పేరు మురళీకృష్ణారెడ్డి అండి.
Okay.
Srirama farm equipments, Vijayawada. ఈ లోవల్ మిషన్ 108 అనే మోడలు గత 4 సంవత్సరాల నుంచి చాలా వాడుకలో ఉంది మిషన్ ఆల్రెడీ. ఇది రైతుకి చాలా మేలైన మిషను. ఇది గంటకి డీజిల్ వచ్చి 7 లీటర్స్ తాగుతుంది. 100 HP engine తోటి రైతుకి 40 నిమిషాలు 45 నిమిషాల్లోనే ఎకరా కోయటం జరుగుతుంది.
ఓకే. ఓకే. దీని మోడిఫికేషన్ ఏమైనా చూపిస్తారా మాకు?
దీంట్లో మోడిఫికేషన్ అంటే ఆ సెకండ్ మిషన్ ఉందండి మోడిఫికేషన్లో. ఇదైతే రెగ్యులర్ మిషన్, ఇది 4 ఇయర్స్ నుంచి వాడుకలో ఉన్న మిషన్ ఇది.
ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు సార్ రైతులకి? ఇప్పుడు డీజిల్ సేవ్ అవ్వాలి అన్ని విధాలుగా.
ఇది డీజిల్ సేవింగ్ 7 లీటర్స్ అండి, చెప్పాను కదా, 7 లీటర్స్ 7.5. మీకు ఇది బురదలో అయినా వస్తుంది, మామూలుగా డ్రై ల్యాండ్లో అయినా వస్తుంది, ఇబ్బంది లేదు. దీంట్లో వచ్చి ఇప్పుడు మనకు ఏపీ తెలంగాణలో ఓన్లీ వరి మాత్రమే కోస్తున్నారు. దీంతో మల్టీ క్రాప్ కూడా కోసుకోవచ్చు.
ఓకే.
మల్టీ క్రాప్ అంటే దీంట్లో సోయాబీన్ కోయొచ్చు, మినుము కోయొచ్చు, పెసర కోయొచ్చు. ఇవన్నీ కూడా రైతుకు చాలా లాభసాటి మిషన్ ఇది.
సో మనకు తెలిసినంత వరకు ఇంతవరకు ఓన్లీ వరి కోతనే చూసాం సార్ మనం. వరి మీరు చెప్పినట్టుగా ఇందులో మినిమం అని చెప్పారు. ఇది అవైలబుల్
అంటే సీజనల్గా అండి. ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఎక్కువగా మినుము వేస్తారు, అది సీజనల్ వర్క్ కాబట్టి జస్ట్ ఆ మంత్ మాత్రమే ఉంటుంది. ఈ వరి అనేది మీకు కంటిన్యూషన్ ఏదో ఒక చోట కంటిన్యూషన్ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ శాతం వరి వస్తుంది అనుకోండి. దీంట్లో మీకు నైట్ అయినా కోసుకోవచ్చు. ఇది ఇక్కడ చూడండి, ఈ రీల్ అనేది ఈ గడ్డిని నెడుతూ ఉంటుంది లోపలికి. ఇక్కడ కింద కట్టర్ ఇచ్చున్నారు. ఆ కట్టర్ ద్వారా కటింగ్ అయిన గడ్డి లోపలికి వెళ్ళి ఈ ఫీడింగ్లో నుంచి లోపలికి వెళ్ళి ఈ థ్రెషర్లో నలిగి గడ్డి నలగకుండా ఓన్లీ గింజలు మాత్రమే రాల్చేసి ఈ గడ్డిని మనకు మళ్ళీ రైతులకు ఉపయోగపడే విధంగా, రైతులకంటే గడ్డి బాగా జల్లించినట్టుగా పడుతుంది గడ్డి, మళ్ళీ బేలర్ ద్వారా దాన్ని కలెక్ట్ చేసుకొని పశువులకు వాడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది దీంట్లో.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ ట్యాంక్ కెపాసిటీ వచ్చి మీకు 13 బస్తాల ట్యాంక్ కెపాసిటీ ఉంది. ఈ పైప్ ద్వారా మళ్ళీ బయటికి మనం ట్రక్ పెట్టుకొని ఆ ట్రక్ నుంచి అన్లోడ్, ట్రక్లోకి అన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే. ఇవి మోడిఫికేషన్ పరంగా మోడల్ కూడా మారుతుంది సార్ ఇది.
ఇది హార్వెస్టర్ అనేది రెగ్యులర్ మోడల్ అండి, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉండేది. దీంట్లో అప్డేట్ అయినటువంటి మిషన్ అది ఒకటి ఉంది అక్కడ. అంటే ఈ బాటమ్ ఇదేంటంటే ఈ రోలర్స్ అనేది ఈ సైడ్కి ఉన్నాయి, మీరు గమనించండి.
అవును సార్, అవును.
ఈ సైడ్ ఈ రోలర్లు ఈ సైడ్కి ఉన్నాయి. దీంట్లోనే సేమ్ మిషన్ అవతల అప్గ్రేడ్ చేసినటువంటి మిషన్ ఉంది, మీకు దాన్ని కూడా చూపిస్తాను మీకు.
ఒకసారి చూద్దాం. ఇది ప్రెజెంట్ అయితే అప్గ్రేడ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చాం.
చూసుకుంటే
ఇది దాని తర్వాత జనరేషన్ అంట. ఒకసారి దీని గురించి కూడా అడిగి తెలుసుకుందాం.
అప్గ్రేడ్ అంటే ఏం లేదండి, దీంట్లో హెవీ దృఢమైనటువంటి చాసిస్ ఇవ్వబడింది. ఈ రోలర్లు కూడా హెవీగా ఉన్నాయి మిషన్స్లో. తర్వాత దీంట్లో అప్డేట్ అంటే ఏం లేదండి, సేమ్ మిషనే దాన్ని ఈ రోలర్స్ ఒకటి మార్చడం జరిగింది దీనికి.
ఓకే.
ఈ రెండు మీద అప్గ్రేడ్ వర్షన్ వచ్చి ఇంకొకటి ఉంది మీకు అక్కడ. అది దాంట్లో ఏంటంటే స్పీడ్ ఉంది, సెన్సార్తో అన్లోడ్ అవుతుంది, చాలా పద్ధతులుగా ఉన్నాయి దాంట్లో.
దీనికి దానికి
వేరియేషన్ ఏం లేదండి, సేమ్ మిషన్ 100 HP engine ఉంటుంది దీనికి కూడా సేమ్. ఓన్లీ ఈ రోలర్స్ మాత్రమే చేంజ్ చేయబడింది.
ఓకే, ఓన్లీ రోలర్స్ మాత్రం చేంజ్ అయిపోయాయి.
Chassis rollers same మిషనే.
ఆహా, Okay. And next
next 102 అని కొత్త మోడల్ అండి. అది ఒక 4 months అవుతుంది వచ్చేది. అది కూడా మీకు తెలియజేస్తాను మీకు.
ఒకసారి వెళ్దాం.
ఇది మోడల్ వచ్చి 102, 4 months అవుతుంది లాంచ్ అయ్యి. Same 100 HP engine, hydraulic pump వచ్చి మీకు 55 HS తోటి, దృఢమైనటువంటి గేర్ బాక్స్ తోటి, ఈ హెవీ చాసిస్, హెవీ రోలర్స్, ఇవి చాలా దృఢంగా ఉంది బండిది. ఇది 4 monthsలో ఇంచుమించు మా డిస్ట్రిబ్యూటర్ ద్వారానే ఒక 500-600 బళ్ళు అమ్మడం జరిగింది. చాలా స్పీడ్గా ఉంటుంది వెహికల్. మీకు ఒక 1 అవర్కి డీజిల్ కన్జంప్షన్ కూడా సేమ్ 7, 7.5 సేమ్ తక్కువగానే తీసుకుంటుంది. ఇది ట్యాంక్ కెపాసిటీ వచ్చి మీకు 13 బస్తాలు పడుతుంది. 75 kgs 13 బస్తాలు పడుతుంది. 40 నిమిషాలకే ఎకరా కోయడం జరుగుతుంది ఈ మిషన్, 40 నిమిషాలకే.
Okay, great.
Through దీంట్లో రైతులకు ఏంటంటే కటింగ్ చేసినటువంటి ఏది వరి అయితే ఏదైతే ఉందో ఆ గడ్డి, బయటకు వచ్చిన గడ్డిని మళ్ళీ పోగు చేసుకొని స్టాక్ చేసుకొని పశువులకి ఉపయోగించే విధంగా వస్తుంది. దీంట్లో
దీంట్లోనే కట్టలు కట్టి వస్తుందా?
కట్టలు రాదు, ఓన్లీ గడ్డి మాత్రం వస్తుంది. ఆ గడ్డిని మళ్ళీ ఉపయోగించుకునే విధంగా, అంటే బేలర్స్ వచ్చినాయి ఇప్పుడు, ఆ బేలర్స్ ద్వారా దాన్ని చేసుకొని స్టాక్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది గడ్డి.
అవును, వచ్చింది.
ఇది కుప్పను వచ్చేదానికి ఎట్లయితే మనకు చేస్తారో దానిలాగానే వస్తుంది గడ్డి దీంట్లో.
ఫోర్ వీల్లో వెళ్తే గడ్డి వచ్చినట్టు వస్తుంది.
సేమ్ గడ్డి అట్లే వస్తుంది.
మీరు చూడడానికి వచ్చారండి?
చూడడానికి వచ్చాం.
ఫస్ట్ టైం వచ్చారు మీరు ఇక్కడికి?
ఫస్ట్ టైమే.
ఓకే.
మిర్యాలగూడ నుంచి వచ్చాము మేము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిర్యాలగూడ.
మిర్యాలగూడ. మీ పేరు?
పవన్ కుమార్.
పవన్ కుమార్. మీరు రైతేనా?
రైతు.
ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
నేను 20 చేస్తున్నాను.
20 ఎకరాస్లో మిషనరీ తీసుకుందామని వచ్చారా?
అది చూస్తున్నాం, అదే మా దగ్గర కూడా నడుస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఇది లేటెస్ట్ అనేది ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినట్టుంది కదా, కనిపించలేదు వరకు. మేము కూడా ఇవే పెట్టి కోపిస్తున్నాం జనరల్గా.
ఓకే
అదే చూస్తున్నాం, అదే 1 అవర్లో ఎకరం కోస్తున్నది.
ఓకే. మీరు మెయిన్గా ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
చూద్దామన్న మిషనరీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి చూద్దామని వచ్చాము దీనికి.